వేరేటోళ్ళా
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
కట్టన్నా
ఉండగా పట్టుకో అక్క, కట్టు ఫస్ట్ కట్టు.
వంద మంది అక్కయ్యలకి ఐదు వందల మంది అక్కయ్యలు కావాలి ఇక.
రాఖీ కనబడితే అటు పట్టుకో, అటొకటి ఇటొకటి చేతి.
ఈ ఆంధ్ర బ్యాంక్ బావా, ఆంధ్ర బ్యాంక్ టెర్రర్.
ఏ ఆహా, అందరికి ఒకసారి వీడియో తీస్తారా?
ఆ, అట్లా అందరు అది బెస్ట్. కట్టిన తర్వాత మీరు అందరు ఇట్లా పెడితే మేము ఇట్లా పట్టు.
ఇట్లా ఒప్పుకోలే.
నేను అన్న కిటు రెండు కవర్ అవుతాయి కదా. అంటే ఈ అన్నం ఇయ్యవా?
ఫోటో వాళ్ళు ఇస్తారు రమేష్ ఫోటో అన్ని కవర్ చేస్తాడు అందరు వెనక అన్ని కవర్ చేస్తాడు అన్న అన్ని కవర్ చేస్తాడు.
కట్టండి.
మిస్ కాకుండా తీసుకుంటా మీరు అందరూ కలిసి ఎంచుకుని అన్నకు ఒక్కొక్క షేర్ చేయండి.
పర్సన పర్సన
హలో, ముందుకు పాత
ఇక అందరు
ఫొటోస్ వాళ్ళని పట్టుకొని దిగుతాయి అయిపోతుంది మళ్ళీ ఇట్లా ముందర.
సరే, ఈ అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. అదే
తర్వాత ఒక్కొక్కళ్ళు ఉందాం, నిలబడదాం అట్లా.
అందరూ వస్తే రాదా?
మీద పడండి. అందరూ ఒకసారి మనం అందరూ కలిసి ఫోటో దిగితే అయిపోవాలి. అటు పట్టుకు మనం చేస్తున్నాం.
ఫోటో ఇచ్చి దేవుడు
మీరు
ఈ పక్క దిగు.
ఇంకోటి
దాని వాళ్ళకి ఎవరు
తమ్ముడు ఇక్కడ
మూడు రావాలి కదా.
సీటు. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ జై బీసీ. మేమేంతో ఐక్యత, అన్నదమ్ముల అక్క చెల్లెల ఐక్యత. జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ జై బీసీ. మేమేంతో.
నేను అన్న ఇటు రెండు దారైతే కదా అన్న ఈ అన్న ఇయ్యవా?
మన జిల్లా అధ్యక్షులు పర్షన్న గారి ఆధ్వర్యంలో రక్షాబంధన్ కార్యక్రమం జరిగింది. నేను ఎన్నో సార్లు ఎన్నో పదవులు చేసినాను, కానీ ఇలాంటి రక్షాబంధన్ కార్యక్రమాన్ని నేను పుట్టి నుండి మొట్టమొదటిసారిగా చూడడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మెసేజ్ పెట్టడంతోనే ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా అటెండ్ కావాలన్న ఉద్దేశం, ఆడపడుచు బిడ్డ పెళ్ళున్నా కానీ నేను పక్కకెట్టి ఇక్కడికి రావడం జరిగింది. కానీ చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ప్రోగ్రాం నేను ఎక్కడా చూడలేదు. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈరోజు మా బీసీ సంక్షేమ సంఘం ఇక్కడ మేము మీటింగ్ పెట్టుకోవడం రాఖీ గురించి జరిగింది. మేము సొంత అన్నదమ్ములకు కూడా నేను ఇప్పటి వరకు ఒకసారి కూడా రాఖీ కట్టడం జరగలేదు. కానీ అన్నయ్యల కంటే ఎక్కువగా నేను ఎంతో అద్భు అసలు నేను మీటింగ్ అని చెప్పి వచ్చాను. అనుకోకుండా ఇది నాకు చాలా సడన్ సర్ప్రైజ్. వీళ్ళందరికీ రాఖీ కట్టడం, వీళ్ళు మాకు చీర గాజులు పెట్టి మమ్మల్ని సొంత ఆడబిడ్డల కంటే ఎక్కువగా సత్ సత్కరించడం చాలా ఆనందంగా ఉంది. నేను ఇది నా జన్మలో మర్చిపోలేని అనుభూతి, అనుభవం. చాలా ఆనందిస్తున్నాను. అన్నయ్యలందరికీ చాలా సంతోషం.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరియు మహిళా విభాగం ఆధ్వర్యంలో ఈరోజు మా అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి ఒక కుటుంబ వాతావరణంలా ఇక్కడ ఈ రాఖీ రక్షాబంధన్ జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే బీసీలంతా ఒక్కటే అని ఈ రక్షాబంధన్తో మనకు ఒక నిదర్శనంగా ఈ రక్షాబంధన్ జరగడం చాలా అదృష్టం. రానున్న బీసీ నలభై రెండు రిజర్వేషన్ను ఇదే విధంగా ఐక్యతతో మహిళా వర్గం వారి పాత్ర చాలా కీలకం. కాబట్టి రాజ్యాధికారం కోసం మనం ఈ ఐక్యతను ఇంకా కూడా ముందుకు తీసుకుపోయి అన్నదమ్ములం కలిసి ఖచ్చితంగా మన నలభై రెండు శాతాన్ని కూడా దక్కించుకుందాం. దానికోసం మీరందరూ వచ్చి మాకు రక్షాబంధన్గా రాఖీ కట్టడం చాలా అదృష్టంగా భావిస్తూ మా అందరి తరపున మరొకసారి మహిళా అక్కలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు పర్షన్న గారికి, అలాగనే మన రమేష్ అన్న కానీ, నరేందరు అన్న కానీ, మొక్కలు నరేష్ తమ్ముడు కానీ.
పరశురాములు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈరోజు నేనే పిలువంగానే నేను కానీ మనందరం పిలువంగా నచ్చిన మా మహిళా విభాగం అక్కలకు, మహిళా అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, కార్యదర్శులకు, ప్రతి ఒక్కరు ఊళ్ళ నుంచి వచ్చిన అక్క చెల్లెళ్ళందరికీ ధన్యవాదాలు. అంటే మేము కొంత అందరికీ అన్నలు ఉన్నా లేకున్నా సరే ఉన్నారు కానీ ఇంత తృప్తిగా ఇంతకంటే ఎక్కువ అవుతుంది మా మన సొంతిళ్ళలో. కానీ ఏంటంటే ఇక్కడ మా జిల్లా మొత్తం కలిసింది కాబట్టి ఈరోజు మాకు ఎంత సంతోషంగా ఉందంటే చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఇంతమంది మేము ఎప్పుడు కానీ కలవలేము. ఈ రోజు కలిసినామంటే మాకు అన్న చెల్లెల్లో ఇక్కడనే కనబడుతురు, అక్క చెల్లెళ్ళు ఇక్కడనే కనబడుతురు, తల్లిదండ్రులు ఇక్కడనే కనబడుతురు, అమ్మ ప్రతి ఒక్కరు అమ్మమ్మ తాతమ్మలు సుతం ఇన్నే కనబడ్డట్టు. వీళ్ళందరి మొక్కలలో మాకు ఎంత ఇలా నిద్రపోం మంచి అంత సంతోషంగా అవుతుంది. ఈరోజు ఇంత సంతోషంగా పండుగ జరుపుకున్న అన్నదమ్ములకు కానీ అక్కయ్యలకు కానీ నా ధన్యవాదాలు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు కుమ్రా కుమ్రక్క గారి ఆధ్వర్యంలో ఈరోజు రాఖీ సంబరాలు చేసుకోవడం జరిగింది. మరియు ఈరోజు ఒక రాఖీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్న తమ్ములు అక్క చెల్లెళ్లకు అనుబంధంగా ఏర్పడడానికే రాఖీ పండుగ ఏర్పడింది కాబట్టి మరి ఈరోజు ఒక ముప్పై నుంచి నలభై మంది సోదరి సోదరుమణులు కొత్తగా తోడైనందుకు శుభాభినందనలు తెలియజేస్తూ ఈ రక్షాబంధన్లో నాతో పాటు అందరూ పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు కేంద్రంలో మండల్ కమిషన్ ఉద్యోగ విద్యా ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం బీపీ మండల్ గారు తీసుకొచ్చిన రోజు కాబట్టి అదే రోజు మా బీసీ సంక్షేమ సంఘం ద్వారా రాఖీ పండుగ జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మరియు మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు రాఖీ ముందస్తుగా రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.